ఆ పిల్ల గిల్లాలు ఆడుకుంటున్నదట, అచ్చనకాయలు అనేవాళ్ళు. అత్తగారు చూసి, నాయనా లోపలరా, స్నానం చేయి, మడికట్టుకో అందిట. గిల్లాలు ఆడుతున్న పిల్ల, అమ్మా నీకేమన్నా బుద్ధి ఉందా, సన్యసించిన వాణ్ణి మడిగట్టుకోమంటారేమిటి అని అడిగిందిటండి. నోరు మొయ్ అందిట తల్లి. నేను మొయ్యటం కాదు, ఆయన నోరు తెరవమను, అవునో కాదో నిజం చెప్పమను. నదీ మధ్యంలో ఆయనకి మాత్రమే తెలి చేసినటువంటి సంగతి అమ్మాయికి ఎలా తెలిసింది? తెలుస్తుంది, తెలుస్తుంది. ఇకనే భార్యాభర్తలు ఎలా ఉండాలి అన్నారు. అరవై మూడు అంకెలాగా ఉండాలి. ఆరు మూడును చూస్తుండాలి, మూడు ఆరును చూస్తుండాలి. దిక్కుమాలిన కాపురాలు ఎట్టా చస్తాయి అన్నారు. ముప్పై ఆరులాగా చస్తుంది, మూడు ఇటు ఉంటుంది, ఆరు అటు ఉంటుంది. అనవసరంగా నిన్ను చేసుకున్నాను, అభిషేక్ బచ్చన్ వచ్చాను నన్ను చూసుకోవటానికి, తలుపు తీసేటప్పటికల్లా నువ్వు తగిలావు. వాడికి కడుపులో కాలిపోతుంది, ఎన్నాళ్ళ నుంచో మంట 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 మంట. ఒక్కసారి ఎక్స్పోజ్ అవుతాడు వాడు కూడా. నేను కూడా అనుకున్నాను ఐశ్వర్యారాయ్ కనపడ్డది, తలుపు తీస్తే కల్పనారాయ్ తగిలింది, ఏం చేస్తాం?